సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఈరోజు హనుమకొండ శ్రీ కాళోజి కళాక్షేత్రంలో తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో కాకతీయ నృత్య నాటకోత్సవాలు ప్రారంభమైనవి. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సహచర మంత్రులు పొంగులేటి, జూపల్లి కృష్ణారావు, దనసరి అనసూయ, కొండా సురేఖ, ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీ బండా ప్రకాష్, మేయర్ గుండు సుధారాణి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, నాగరాజు, కార్పోరేషన్ చైర్మన్లు పాల్గొన్నారు. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన చాకలి ఐలమ్మ జీవిత చరిత్ర నృత్య రూపం ఎంతగానో అలరించింది. అకాడమీ చైర్పర్సన్ పుంజాల అలేఖ్య గారు పోషించిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ పాత్ర అద్భుతం. ఆనాటి నియంతృత్వ, దోపిడీ, పెత్తందారుల ఆగడాలను కళాబృందం ఎంతో కళ్లకు కట్టినట్టు ప్రదర్శించిన తీరు అభినందనీయం. ఈ సందర్భంగా నృత్య రూపకం ప్రదర్శించిన కళాకారులను సత్కరించడం జరిగింది.